హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో రోడ్ సైడ్ బండి పైన మెత్తని పకోడీని మనం కొనుక్కొని తింటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇంట్లోనే మనం అదే టేస్ట్ వచ్చేలాగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. ఈవినింగ్ పూట పదే పది నిమిషాల్లో మనం ఈజీగా క్విక్గా తయారు చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ చూపించే విధంగా ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ ఎక్కువగా పీల్చుకోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అయితే ఈ వీడియోని చూసే ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోని టూ కప్స్ వరకు శనగపిండిని తీసుకుంటున్నాను. మీరు ఎంత క్వాంటిటీలో తయారు చేసుకోవాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా మీరు శనగపిండిని తీసుకోండి. శనగపిండి మనం మిల్లులో పట్టించినదైతే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులోని టూ టీ స్పూన్స్ వరకు బియ్య పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోని పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోని వాముని యాడ్ చేసుకుంటున్నాను హాఫ్ టీ స్పూన్ వరకు ఫ్లేవర్ కోసం. వాముని డైరెక్ట్గా పిండిలో యాడ్ చేసుకోకుండా ఇలాగా అరచేతుల మధ్యలో నలుపుకొని వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగా దిగుతుందన్నమాట. చాలా బాగుంటుంది ఫ్లేవర్. ఇలాగా నలుపుకొని పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకోవాలి, పచ్చికారం అండి. చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఒక చిటికెడు వంట సోడాని యాడ్ చేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా యాడ్ చేసుకుంటే ఆయిల్ పీల్చుకుంటుంది, కొంచెంగానే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మరీ చిన్నగా కాదండి, మీడియం సైజుగా కట్ చేసుకోవాలి, లేదంటే పొడుగ్గానైనా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోని రెండు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. పకోడీలని పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోని చిన్న ముక్క అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోని పచ్చి కరివేపాకుని వేసుకోవాలండి. ఈ కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనం ఏ రకం పకోడీ చేసుకున్నా కూడా పచ్చి కరివేపాకు అనేది తప్పనిసరిగా వేసుకోవాలండి. గట్టి పకోడీలోనైనా మెత్తని పకోడీలైనా కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ కరివేపాకుని వేసేసుకున్నాను. ఇప్పుడు వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకొని మనం లూజ్గా పిండిని కలుపుకోవాలి. గట్టి పకోడీ కంటే కొంచెం వాటర్ అనేది చిలకరిస్తూ గట్టిగా కలుపుకుంటాం కదా, మెత్తని పకోడీకి అలా కాదండి, కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. ఇప్పుడు నేనైతే చూపిస్తాను అది ఎలా కలుపుకోవాలనేది. ఇలాగా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరీ లూజ్ కన్సిస్టెన్సీ కాకుండా ఇక్కడ నేను చూపించే విధంగా కలుపుకోండి. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి మెత్తని పకోడీ అంటే చాలా ఇష్టం అనేది కామెంట్ బాక్స్లో నాకు షేర్ చేయండి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారండి మెత్తని పకోడీ.
పిండి అయితే ఇలా కలిపేసుకోవాలి. చూసారా కన్సిస్టెన్సీ ఎలాగుందో. మనం పకోడీ వేసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఇలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మీరు పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే పిండి రెడీగా ఉంది. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పకోడీ వేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలి. మనం పకోడీ వేసుకునేటప్పుడు ఐరన్ కడాయిలో వేసుకుంటే చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఇలాగా పకోడీలా వేసుకోవాలి. మనకి చిన్న సైజ్ కావాలంటే కొంచెం కొంచెంగా వేసుకోవాలి, పెద్ద సైజ్ కావాలంటే మనం కొంచెం పిండి ఎక్కువగా వేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియంగా వేసుకుంటే అన్నీ కూడా ఈవెన్గా వేగుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. వేసిన వెంటనే కలిపేయకుండా కాసేపు అలా వదిలేసి కాస్త రంగు వచ్చిన తర్వాత ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలి. ఐరన్ కడాయిలో కాబట్టి తొందరగా వేగుతాయండి. అన్నిటినీ కూడా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు కలుపుతూ చక్కగా అన్నీ కూడా ఒకే కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను చూపించే విధంగా పకోడీని వేసుకోండి. ఆయిల్ అసలు పీల్చుకోదు. చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడైతే ఇవి వేగిపోయాయి. ఆయిల్లో తీసేసి టిష్యూ వేసిన ప్లేట్లో కానీ స్ట్రెయినర్లో కానీ వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే రిమూవ్ అయిపోతుంది. పకోడీ అయితే ఇలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి నేను చూపించే విధంగా ట్రై చేయండి. చాలా బాగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఐరన్ కడాయిలో వేయించుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది రోడ్ సైడ్ బండి పైన దొరికే పకోడీ టేస్ట్ వస్తుందండి. చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.